Boduppal R S N R N S కాలనీలో కోట్లు విలువైన రోడ్డు కబ్జాకు గురైంది. విజన్ ఫార్మా కాలేజీ యాజమాన్యం కబ్జాకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. కబ్జాపై టీపీఎస్ పాత్ర ఉన్నట్లు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విజన్ ఫార్మా కాలేజీ పక్కనే ఉన్న రోడ్డును ఆక్రమించి బహుళ అంతస్తున్న టీపీఎస్ పాత్రపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇకనైనా కబ్జా చేసి నిర్మించిన భవనాన్ని కూల్చివేసి తమకు రోడ్డు నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. బోడుప్పల్ RNS కాలనీలో కోట్లు విలువైన రోడ్డు కబ్జాకు గురైంది. విజన్ ఫార్మా కాలేజీ యాజమాన్యం కబ్జాకు పాల్పడినట్లుగా ఆరోపణలున్నాయి. కబ్జాపై టీపీఎస్ పాత్ర ఉన్నట్లు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విజన్ ఫార్మా కాలేజీ పక్కనే ఉన్న రోడ్డును ఆక్రమించి బహుళ అంతస్తుల నిర్మాణం చేశారు. దీనిపై మున్సిపల్ కార్యాలయంలో నిర్మాణ దశలోనే ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించారు. కబ్జాపై ప్రాంత పరిశీలన చేసిన టీపీఎస్ పాత్రపై కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇకనైనా కబ్జా చేసి నిర్మించిన భవనాన్ని కూల్చివేసి తమకు రోడ్డు నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Prasanna Kumar phone in ద్వారా అందిస్తారు. ప్రసన్న,
ఎస్ అవినాష్, ఏదైతే ఘట్కేసర్ మండలంలోని బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి లోపల కార్పొరేషన్ పరిధి లోపల ఆర్ఎన్ఎస్ కాలనీలో విజన్ కాలేజ్ యాజమాన్యము రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డుని కబ్జా చేసినట్టు స్థానికులు చెప్తా ఉన్నారు. దీనిపైన బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ కి కూడా వారు స్థానికులు ఫిర్యాదు చేసినా కూడా వారు చూసి చూడనట్టు వదిలేశారని చెప్పేసి కూడా స్థానికులు చెప్తా ఉన్నటువంటి విషయం తెలుస్తా ఉన్నది. అయితే టీపీఎస్ కూడా ఆ పాత్ర ఉన్నట్లు కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే దీనిపైన ఫిర్యాదు చేసినా, దీని మీద ఎటువంటి పోరాటం చేసినా ఎవరు పట్టించుకోవడం లేదు, అధికారులు అసలు దీని వైపు కన్నెత్తి చూడట్లేదని చెప్పేసి స్థానికులు చెప్తా ఉన్నారు. దీని నిర్మాణంలో ఉన్నప్పుడు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది, కానీ అధికారులు మాత్రము ఈ చుట్టుపక్కల కూడా రావడం లేదు. ఎందుకంటే వారికి డబ్బులు ముట్టాయని చెప్పేసి స్థానికులు ఆరోపణలు చేస్తా ఉన్నారు. అదే కార్పొరేషన్ వారు ఆ రోడ్డుని కబ్జా చేశారని చెప్పేసి ఆ కార్పొరేషన్ వారికి మేము వినతి పత్రాలు ఇచ్చినా కూడా అధికారులు పట్టించుకోకపోవడం అనేది విస్మయానికి గురి చేస్తుందని చెప్పేసి స్థానికులు చెప్తా ఉన్నారు. ఎన్ని ఫిర్యాదులు చేసినా కానీ రోడ్డు ఆక్రమణ చేసినటువంటి ఏదైతే విఎన్ఎస్ విజన్ కాలేజ్ ఉందో విజన్ కాలేజీకు ఆ తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారు. కాలేజ్ యాజమాన్యం చెప్పిందే వింటా ఉన్నారు, కానీ స్థానికులకు ఇబ్బంది అవుతుంది. ఏదైతే రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు అప్పుడు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో రిజిస్ట్రేషన్ లోపల ఆ చుట్టుపక్కల వాళ్ళకి ముప్పై ఫీట్ల రోడ్డుగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయినా కూడా వీరు పట్టించుకోవడం లేదు. ఇది మాకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తా ఉన్నది. రోడ్డు లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము. దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికులు కోరుతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అవినాష్.
ప్రసన్న, దీనిపై దీనిపై కంప్లైంట్ చేయడం లాంటిది ఏదైనా జరిగిందా? చూస్తుంటే ఒక అఫీషియల్ కంప్లైంట్ లెటర్ కూడా మనకు కనిపిస్తా ఉంది బిగ్ స్క్రీన్ పైన. సో ఎలాంటి కంప్లైంట్ చేశారు అండ్ పోలీసుల సైడ్ నుంచి ఉన్నటువంటి సమాచారం ఏంటి?
అయితే స్థానికులు ఎవరైతే ఉన్నారో వారు లాస్ట్ ఇయర్ ముప్పై తారీఖు ముప్పై తారీఖు నవంబర్ నెల లోపల మున్సిపల్ కమిషనర్ బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ ఫార్టీ సిక్స్ సర్వే నెంబర్ లోపల ఫార్టీ నైన్ బై ఫిఫ్టీ ఏదైతే ఉందో ఫార్టీ సిక్స్ సర్వే నెంబర్ లోపల by part forty nine by fifty survey number లోపల ముప్పై ఫీట్ల రోడ్డుని కబ్జా చేస్తా ఉన్నారు. కబ్జా చేసి దానిపైన ఆ బిల్డింగ్ కడతా ఉన్నారని చెప్పేసి ఆ ముదిగొండ సురేష్ అనేటువంటి వ్యక్తి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ కంప్లైంట్ చేసిన వ్యక్తి ఆ ఏం చేసినా కానీ ఈ అధికారులు మాత్రము పట్టించుకోలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ప్రజలకు మాత్రం తీవ్ర ఇబ్బందికర పరిస్థితి ఉన్నది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు అవినాష్.
ప్రసన్న, అదేవిధంగా ఇప్పుడు దీన్ని అంటే పోలీసుల దాకా వెళ్ళింది, అదేవిధంగా జిహెచ్ఎంసీ వరకు కూడా వెళ్ళినట్టుగా కనిపిస్తూ ఉంది. జిహెచ్ఎంసీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకునేందుకు ఆస్కారం ఉంది? ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కబ్జాలకు చాలా పెద్ద ఎత్తున పాల్పడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది.
అయితే అవినాష్, ఏదైతే హైడ్రా ఉందో హైడ్రాకు హైడ్రా పరిధిలోకి వస్తుంది ఇది. హైడ్రా కనుక చర్యలు తీసుకునేటటువంటి కనుక ఖచ్చితంగా అయితే రోడ్డు కబ్జా చేసినటువంటి ఆ సంస్థ ఏదైతే ఉందో విజన్ కాలేజ్ ఖచ్చితంగా దీన్ని కూల్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. కానీ స్థానికులు ఎవరైతే ఉన్నారో వీరు ఎంతగా పోరాటం చేసినా కానీ మున్సిపల్ అధికారులు మాత్రము విజన్ కాలేజ్ యాజమాన్యంకే మద్దతు తెలుపుతున్నట్టు తెలుస్తా ఉన్నది Avinash.
Right Prasanna, thank you for the details. Right, ఇక ఇక ఇక్కడ స్థానికుల వర్షన్ ఏ విధంగా ఉందో ఒకసారి వినేటువంటి ప్రయత్నం చేద్దాం.
ముఖ్యంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ టౌన్ ప్లానింగ్ విభాగంలో ఎన్నిసార్ల టౌన్ ప్లానింగ్ అధికారుల దృష్టికి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోమని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళిన, ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజావాణి దృష్టికి తీసుకెళ్ళిన ఆ అక్రమ నిర్మాణాలపైన అయితే చర్యలు తీసుకోవడం జరగడం లేదు. ఒక సీఎం స్థాయి దగ్గరికి తీసుకెళ్ళి మేము రిప్రజెంట్ ఒక లెటర్ ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకునే దాఖలా ఈ టౌన్ ప్లాన్ విభాగం లేదు. ముఖ్యంగా R N S colony survey number forty six, forty nine, fifty ఈ survey number layout Vision pharmacy P G college. దీంట్లో ఈ లేఅవుట్లో మీరు గమనిస్తే రోడ్డు ఉంటుంది, కానీ ఇప్పుడు ఆ రోడ్డు ఆక్రమించుకొని దానిని మొత్తం క్లోజ్ చేసి నిర్మించడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే టౌన్ ప్లానింగ్ విభాగంలో ముఖ్యంగా ఈ చైర్మన్లు మీ దృష్టికి తీసుకురావట్లేదా? ఒకవేళ మీరు తీసుకొచ్చిన తర్వాత దానిని మీరు పరిగణనలోకి తీసుకుంటలేరా? లేకపోతే ఇంకేదన్నా ప్రజాప్రతినిధుల, మాజీ ప్రధాన ప్రతినిధులు ఏమైనా ఒత్తిడి కారణంగా మీరు ఏమైనా ఆగుతు ఆగుతున్నారా? ఇదేదో విషయం మీరు బయట పెట్టాలని మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.